చంద్రబాబు నాయుడు గారు చూపించిన చూస్తామంటే ఏ మనం ఎంత ఆపద నుంచి బయటపడ్డామో అర్థమవుతుంది. ప్రజలు ఇంకెంత భయపడ్డారు, మనమే ఇలా ఉంటే ప్రజలు ఎంత భయపడ్డారో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాజకాలు చెప్తూ, అలాగే చాలామంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో రౌడీలను పెట్టి ఏ వాళ్ళ మీద మెసేజ్లు పెట్టినా వాళ్ళ మీద వ్యతిరేకంగా ఉండి కొట్టించి వాళ్ళ మీదే కేసులు పెట్టారు. అందుకని జస్ట్ వాళ్ళ మీద ఇప్పుడు మనం రౌడీ షీట్లు పెడతాం కాదు అధ్యక్ష, వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించి కొందరిని ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే జిల్లా బహిష్కరణ అని ఉన్నాళ్ళని పెడితే తప్ప ఇట్లాంటి ఆగు అధ్యక్ష. తప్పకుండా లా అండ్ ఆర్డర్లో ముఖ్యమంత్రి గారు చెప్పిన వైట్ పేపర్ చూస్తే మనం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దాంట్లో ఇలా స్థానికంగా జరుగుతున్న దుర్మార్గులను కూడా శిక్షించవలసిందిగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను.